మన venkatagiri పోలేరమ్మ జాతర మూడు శతాబ్దాల నుండి జరుగుతోంది. ఏ సంవత్సరం నుండి స్టార్ట్ అయిందో ఎవరికీ తెలియని విషయం. కానీ మన పూర్వీకులు చెప్పినట్టు పదిహేడు వందల పద్నాలుగు సంవత్సరంలోనే వెంకటగిరిలో పోలేరమ్మ జాతర జరిగినట్టు ఆధారాలు ఉన్నాయి. అయితే పంతొమ్మిది వందల పదిహేడులో మన వెంకటగిరి ప్రాంతంలో కలరా వ్యాధి తీవ్ర స్థాయిలో వ్యాపించడంతో పెద్ద సంఖ్యలో జననష్టం జరిగింది. ఈ వ్యాధిని అరికట్టడానికి అప్పటి వెంకటగిరి రాజావారు భారీ ఎత్తున శీతల యాగం జరిపించారు. అంతేకాకుండా వెంకటగిరిలో అష్టదిగ్బంధనం యంత్రాలు కట్టించారు. అప్పటిలో ఆ యాగం వల్ల అందరికీ కలరా వ్యాధి తగ్గడంతో ఆ సంవత్సరం నుండి వెంకటగిరి ప్రజలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా పోలేరమ్మ జాతర జరుపుకుంటారు. మన జాతర ఏ బ్రాహ్మణుడు లేని జాతర మరియు ఏ మంత్రం చదవని జాతర. మన పోలేరమ్మ జాతరను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో రాష్ట్ర